అది నా బాధ్యత. నీళ్లు తీసుకొస్తాం, త్రాగునీరు ఒకటి హామీ ఇస్తున్నా. ఇంటింటికి కొళాయి ద్వారా తాగునీళ్ళు ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటానని మరొకసారి హామీ ఇస్తున్నా. 1400 కోట్లు నేను శాంక్షన్ చేస్తే అది ఇవ్వకుండా ఆటకెక్కింది. అది నా బాధ్యత, మీకు ఇస్తా. నేను ముఖ్యమంత్రి అవుతానే 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత నాదని మా యువతకు హామీ ఇస్తున్నా. ఏం తమిళలో నిన్న మేనిఫెస్టో అన్నాడు, మీకేమైనా ఇచ్చాడా ఈ ముఖ్యమంత్రి? ఏమైనా అర్థమైందా మీకు? అలాంటి వ్యక్తి పరిపాలించడానికి అర్హత ఉందా? అందుకే మా యువత ఒక పని చేయాలి. ఈ రోజు నుంచి అందరూ సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, ఊరూరికి వెళ్ళండి. రెండు సింబల్ కూడా ఇక్కడ సైకిల్ సింబల్లే, తెలిసిన గుర్తులే. అందరూ కూడా సైకిల్కి ఏమనండి, సైకిల్ అనగానే మీ జీవితాల్లో మార్పు తెచ్చేది సైకిల్. సైకిల్ గంట మోగించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఏ తమ్ముళ్ళు దించాలి, మా జనసేన జెండాలు దించాలి, తెలుగుదేశం దించాలి. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే అంగన్వాడీకి, హోమ్ గార్డ్స్ కి న్యాయం చేస్తా, టీచర్లకు న్యాయం చేస్తా, ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేస్తా, పెన్షనర్స్ కూడా న్యాయం చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా మీ రోడ్లన్నీ బాగు చేసే బాధ్యత నాది. మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అధ్వానంగా అయిపోయినాయి రోడ్లు, నడుములు ఇరిగిపోతున్నాయి. రోడ్లు బాగు చేసుకోవాలా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. దానికి మీరందరూ కూడా ముందుకు రండి, తప్పకుండా చేస్తాం. మళ్ళీ నిర్మాణ రంగాన్ని బాగు చేసుకుంటాం. ఇంకో పక్క నేనందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, నేను సూపర్ 6 తో మీ ముందుకు వచ్చాను. మన super 6 super success, bumper hit. Jaganmohan Reddy నవరత్నాలు నవమోసాలు, అవునా కాదా? ఎన్ని మార్కులు ఇస్తారు తమ్ముళ్ళు? ఆయన మేనిఫెస్టోకి 0 ఇస్తారు, అవునా కాదా? ఆయన అంటున్నాడు 99% పూర్తి చేసేసాడంట. చేశాడా తమ్ముళ్ళు? చేస్తే మీదేమైనా మార్పు వచ్చిందా? అప్పుల పాలైపోయారా లేదా?
బయట పోయి ఉపాధి కోసం బయట పోతున్నారా లేదా? అలాంటి ఒకసారి చూస్తే పేపర్లో ఈ ప్రాంతం.